అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 27వ తేదీ గురువారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారికి చక్కటి ప్రణాళికతో పనిచేసి సంకల్పాన్ని ఏర్పరచుకుంటారు. నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. కొన్ని సందర్భాలలో ఎదుటి వారిని అపార్థం చేసుకునే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. ప్రశాంతంగా ఉంటే అన్ని సర్దుకుంటాయి. దురాశ, అత్యాశలను త్యజిస్తారు. ఖర్చులను తగ్గిస్తారు. ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క రంగాలలో మీకు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. బంధువులతో ఆనందంగా గడుపుతారు. ప్రారంభించబోయే పనుల్లో కార్యానుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు. మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది. అదేవిధంగా ఒక శుభవార్తను వింటారు. శత్రువులను దూరం చేసుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది. ఒక శుభవార్తను వింటారు. అధికారుల సహాయ సహకారాలు లభిస్తాయి. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. అదేవిధంగా శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. దైవబలం కాపాడుతుంది. వ్యాపారాది రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సౌఖ్యం కలదు. ఐశ్వర్యం భరిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఒక వ్యవహారంలో ధనం చేతికి లభిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉంటారు. గృహ నిర్మాణ పనుల్లో ముందడుగు వేస్తారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ఆనందంగా పనిచేసే సమయమనే చెప్పవచ్చు. కొన్ని పనుల్లో ప్రారంభించినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేసి సమాజంలో కీర్తిని గడిస్తారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. మనశ్శాంతి లభిస్తుంది. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. అందరి మన్నలను ఏర్పరచుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనిలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది. కొన్ని సందర్భాలలో అనుకూలత ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు తొలగున. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. సమస్యలు తొలగున. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. శుభ ఫలితాలు వెలువడిన. ఒక వ్యవహారంలో అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు.
అదేవిధంగా మెరుగైనటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ప్రయాణాలు ఫలిస్తాయి. పట్టుదలతో మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో విజయ పరంపరను కొనసాగిస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడిన కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక ముఖ్యమైనటువంటి పనిని అట్టకేలకు పూర్తి చేస్తారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన అదేవిధంగా ధర్మసిద్ధి ఏర్పడుతుంది. పొదుపు సూత్రాన్ని పాటిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. లాభాలను అందుకుంటారు. అదేవిధంగా ఓర్పుతో వ్యవహరిస్తారు. లక్ష్య సాధనలో మీ యొక్క స్వశక్తిని విశ్వసిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో నిర్భయమే విజయాన్ని ప్రసాదిస్తుంది. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా ప్రయోజనకరమైనటువంటి భాషణం చాలా మంచిది. చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగున, ఖర్చులు తొలగున, స్థిరత్వం ఏర్పడుతుంది. ఊహించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగున, ప్రారంభించబోయే పనుల్లో ఆనందంగా ముందుకు సాగుతారు. తోటివారి సహకారం లభిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున. ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన. ఆర్థిక స్థితి సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఆశాజనకంగా సాగున. ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది. మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. కీలక వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. సంతాన అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారంలో ఇతరులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఇబ్బందులు తొలగున. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందును. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. గౌరవ మర్యాదలు పెరిగిన. గృహమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహిస్తారు. చేపట్టినటువంటి పనిలో అవరోధాలు తొలగున. భాగస్వామితో వివాదాలు తొలగున. అనుకున్న దాన్ని సాధిస్తారు. కీర్తిని గడిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.